హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి కొలత బ్లౌజు ఇచ్చిన వాళ్ళు నెక్కు వెడల్పు చేసిండ్రు. చేసి ఇదిగోండి ఇక్కడ మళ్ళీ కుట్లేసుకున్నారు. అంటే వీళ్ళ బ్లౌజ్ షోల్డర్ జారుతుంది. ఏ విధంగా కట్ చేస్తే షోల్డర్ జారుతుంది, మనం ఏ విధంగా కట్ చేయాలి అని చెప్పేది పాయింట్. ఓకే, కొత్త వాళ్ళు మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు, పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. మన ఛానల్లో అయితే ట్రైనింగ్ క్లాసెస్ విధానాలు కూడా ఉన్నాయి. ఫస్ట్ రౌండ్ అయిపోయింది, అంటే ఫస్ట్ క్లాసెస్ అన్ని వాళ్ళకి చెప్పిన విధానంగా త్రీ మంత్స్ కోర్స్ లాగా నేర్చుకున్నారు వాళ్ళు. వాళ్ళకి చెప్పేటివన్నీ మీకు చూపించాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ఓకే, ఇప్పుడు చిన్న చిన్న డౌట్లు ఏమన్నా ఉన్నాయా మీకు నాకు కామెంట్ చేయండి. ఆ చిన్న డౌట్లల్లో ఇదొక డౌట్ చాలా మందికి అర్థం కానిది ఏంది అంటే, షోల్డరు పెద్దగా తీసుకో, ఈ షోల్డర్ అంటే షోల్డర్ అంటే మొత్తం షోల్డరు, నెక్కు రెండు ఇంచులు తీసుకొని షోల్డర్ మూడున్నర పెట్టుకుంటారు, నెక్కు రెండున్నర పెట్టుకొని మళ్ళీ ఇది రెండున్నర పెట్టుకుంటారు. ఆ పొరపాటు చేయడం వల్ల మన భుజం జారుతుంది. ఎట్లా పెట్టుకోవాలి, ఏది తక్కువ పెట్టుకుంటే మన భుజం జారది, దీనివల్ల మనకు ఏం ప్రాబ్లం కాదా అని నేను ఒకటైతే చెప్తాను. ఈ ఓన్లీ షోల్డర్ ప్రాబ్లం చెప్తాను. ఏ బ్లౌజుకైనా ఎంత వస్తుంది, దాన్ని ఎలా డిసైడ్ చేసుకోవాలి. ఫస్ట్ నేనైతే ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ అయితే మీకు క్లారిటీగా చెప్తా. ఫస్ట్ పాయింట్ వచ్చేసి హైట్. హైట్ పెట్టేసిన అంటే మనం హైట్ పెట్టుకునేటప్పుడు నార్మల్గా అయితే లైనింగ్ వాష్ చేసుకొని అంచుల ఆపోజిట్ సైడ్ వేసుకోవాలి. కొత్తగా చూసే వాళ్ళకు, కొత్తగా చేసే వాళ్ళకు వాళ్ళ బ్లౌజ్ గురించి లైనింగ్ క్లాత్ వాష్ చేసుకోవడం గురించి కూడా తెలియదు అన్నట్టు కొంతమందికి. అయితే నా దగ్గర ట్రైనింగ్ క్లాస్ వచ్చే వాళ్ళకు కూడా అలాగే అవుతుంది. దానివల్ల మనకి ఇప్పుడు ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి అనే విధానంలో వాళ్ళ ప్రాసెస్లన్నీ చూపించాను. ఇప్పుడు స్ట్రేట్ లైన్లు, ఇది నిలువు గీతలు, ఇట్లా కట్ చేస్తే అడ్డం గీతలు అవుతాయి. నిలువు గీతలు ఎలా ఉంటాయి, నేత అనేది మన క్రాస్ అంటే అటు అంచుల వైపు ఉన్న దాన్ని మనము ఆపోజిట్ పెట్టుకుంటే అది నిలువు గీత అవుతుంది, లేకపోతే అడ్డం గీత అవుతుంది. దీన్ని నిలువు గీతల్లాగా బ్లౌజ్ కట్ చేయాలి. అడ్డం గీతల బ్లౌజ్ వేస్తే పెద్ద మనుషులు ఏమంటారు, అడ్డం గీతల బ్లౌజ్ కట్ చేసి చేతులు వెళ్ళాయని అడ్డం గీతలు పెట్టినామమ్మా అంటే, అడ్డం గీతల బ్లౌజ్ మిమ్మల్ని పెట్టమన్నామా, చేతి ఎక్కిపోదా అంటారు తెలిసిన వాళ్ళు. పెద్ద మనుషులకు అంత నేత తెలుస్తుంది కాబట్టి. మనకి ఇప్పటి కాలంలో నేతలు తెలివై, అడ్డం గీతలు తెలివై, పొడుగు గీతలు తెలివై. ఇగో ఈ షోల్డర్ పాయింట్ నుంచి ఈ షోల్డర్ పాయింట్ ఇలా పట్టుకొని ఈ డాట్ అనేది ఇలా పట్టుకొని హైట్ అయితే పెట్టుకోవాలి. మళ్ళీ పెట్టుకునేటప్పుడు ప్రతిసారి మన కుట్టుకైతే క్లాత్ ఇలాగా మార్క్ చేసుకోవాలి. మనం ఎంతైతే కుడతామో అంత కుట్టే మందము ఇక్కడ ఇక్కడ ఇలా డాట్ అయితే అంటే లైన్ అయితే వేసుకోవాలి.
ఇదిగోండి ఇలాగా ఇక్కడ ఇక్కడ మనం పట్టుకునే పాయింట్ చూడండి. ఇక్కడ కుట్టు వదిలిపెట్టిన, ఇక్కడ కుట్టు వదిలిపెట్టిన, ఇలా పట్టుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కంపల్సరీ టేప్ అస్సలు ఉపయోగించకండి, కన్ఫ్యూజ్ అవుతుంది. టేపు లేకుండా బ్లౌజ్ కట్ చేసుకుంటేనే మీకు చాలా యూస్ఫుల్గా వస్తుంది. వీడియో చివరి వరకు చూడండి. నేను టేప్ లేకుండా బ్లౌజ్ కటింగ్ విధానం చూపిస్తాను. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి బ్లౌజ్ నాలుగు మడతలు మడత వేసుకోండి. పెట్టుకొని ఇలా ఫుల్ ఒక్కటి పట్టుకోమంటే అర్థం అవ్వట్లేదని ఫుల్ పట్టుకోండి. ఇలాగా పట్టుకొని ఓన్లీ బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ని వచ్చేసి మనం కింద ఈ రైట్ సైడ్ కింద భాగం పెట్టుకుంటాం కదా, ఈ కింద పార్ట్ మీద ఈ కింద పార్ట్ ఇలా పెట్టుకోండి. కరెక్ట్గా బ్లౌజ్ ఎత్తి ఇట్లా పెట్టినాం కదా, ఇప్పుడు చుట్టుకొలత ఇలా పెట్టుకొని ఇదిగోండి మనము ఈ డాట్లు వేయాలి కదా, ఈ డాట్ల క్లాత్ వదలాలి కదా, ఈ క్లాత్ మనం వన్ ఇంచ్ వదలండి. వదిలి ఆ ప్లేస్ నుంచి ఇగో ఇలాగా ఈ ఇది ఎందుకు ఇక్కడ వదలమన్నారు, ఇక్కడ వదులుకోవచ్చు కదా, వదులుకోవచ్చు, ఇక్కడైనా వదులుకోవచ్చు. కానీ కుట్లు ఎక్కడికున్నాయో మనం మార్క్ అట్లనే పెట్టుకుంటాము. ఇక్కడ వదిలేది ఇక్కడ వదలమని చెప్తున్నా. ఇక్కడ డాట్లు వేసుకుంటాం కాబట్టి సమానంగా వచ్చేస్తుంది, అందుకే ఇక్కడ వదలమని చెప్తున్నాను. ఇలా పెట్టుకొని సేమ్ పెట్టుకోవాలి. మళ్ళీ టూ ఇంచెస్ కుట్లకు, టూ ఇంచ్ అంటే మూడు వేలు కుట్లకు పెట్టుకోవాలి. పెట్టుకున్నారా? టూ పాయింట్స్ అయిపోయినాయి. ఇది సెకండ్ పాయింట్. ఇప్పుడు థర్డ్ పాయింట్ వచ్చేసి కింద నుంచి సంక, లేకపోతే కింద నుంచి నెక్, ఏదైనా ఒకటి. థర్డ్ పాయింట్ ఇదిగోండి. థర్డ్ పాయింట్ వచ్చేసి కింద నుంచి నెక్. ఇదిగోండి, మీకు కన్ఫ్యూజ్ కాకుండా థర్డ్ పాయింట్ ఇదే డిసైడ్ కండి. కింద నుంచి నెక్ ఎంత ఉంది, కింద కుట్టుకి ఇది పెట్టినా కదా, ఇది వదిలేయండి, ఇక్కడ ఇది వదిలేయండి. అసలుది పెట్టుకోండి, కుట్టుది పెట్టుకోండి. ఇక్కడ అసలుది కుట్టుది ఆల్రెడీ పెట్టుకున్నాం కాబట్టి మార్క్ అదే అయిపోతుంది. ఇది థర్డ్ పాయింట్. ఇప్పుడు ఫోర్త్ పాయింట్. ఫోర్త్ పాయింట్ వచ్చేసి కింద నుంచి చంక పొడవు. వీళ్ళే చూడండి, బ్లౌజ్ కొలతకి ఇచ్చిన వాళ్ళే కుచ్చులు పెట్టేసిండ్రు, ఎక్కువ తక్కువ అవుతుందని. నీట్నెస్ లేదు బ్లౌజ్, నీట్నెస్ లేకపోతే అస్సలు కుదరదు. మళ్ళీ ఒక పార్ట్ ఏమో కిందికి ఎక్కువ తక్కువ ఉంది, ఒక పార్ట్ ఏమో ఎక్కువ తక్కువ ఉంది. మనం డిసైడ్ చేద్దాం ఇలా కామ్ ఎంత ఉంటుందో. ఇప్పుడు నార్మల్గా అయితే ఒక కొలత ప్రకారం అయితే కొంచెం పెడుతున్నా. ఇక్కడ కుట్టుకు వదిలేసి ఇక్కడ పెట్టిన, మళ్ళీ ఇక్కడ కుట్టుకి. ఇంకా నెక్స్ట్ అయితే చిన్న ఉంది, అది మళ్ళీ ఎంత రావాలో చెప్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పాయింట్ తెలవనీకి, మరి ఈడికెంచి ఈడికి పెట్టిండ్రు కరెక్టే, ఇక్కడికెంచి ఎక్కడ వస్తుంది అది డౌట్ వస్తుంది. ఇది ఫోర్త్ పాయింట్ కదా. ఈ ఫోర్త్ పాయింట్ని ఇలా డ్రా చేసుకొని ఇది ఇలాగే ఉంచి ఇక్కడ నుంచి అయితే ఈ పాయింట్ మనకు వచ్చేసింది. కానీ ఇక్కడ నుంచి ఎంత వస్తుంది అయితే డౌట్ ఏంది వాళ్ళందరికీ, ఎప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టు బ్యాక్ పార్ట్ మెజర్ చేస్తుంది, కానీ ఫ్రంట్ పార్ట్లో మెజర్ చేసుకోమంటుంది. మరి బ్యాక్ ఎందుకు మెజర్ చేసుకుంటలే? బ్యాక్ చాలా మంది ఈ కాలంలో కిందికి నెక్కు తొడుగుతున్నారు కాబట్టి మనం ఫ్రంట్ మెజర్ చేసుకోమంటున్నాను. ఇది పైకి తొడిగే వాళ్ళకి, మన అమ్మమ్మలకి నానమ్మలకి నెక్కు పైకి అంటే ఈ సంకకి పైన నెక్కు ఇట్లా సంక ఎంత ఉందో అంత నెక్కు పైన ఉంది చూడండి. ఆ టైంలో ఇంత తొడిగే వాళ్ళు కాబట్టి, తొడగకపోతుండే కాబట్టి ఇంతే రకంగా పెట్టుకుంటే ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఎవ్వరు చేస్తలేరు కాబట్టి ముందు భాగమైన చెస్ట్ రౌండ్కి వస్తుంది అని చెప్పేసి ఆ ప్రకారంగా పెడుతుర్రు. ఇదిగోండి ఇలా పెట్టేసుకోండి మీరు కూడా. ఇవి ఎంత లైన్ వస్తే అంత లైన్ పెట్టుకొని మళ్ళీ టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకోండి. ఇలాగ ఈజీగా ఉంటుంది. ఈజీగా ఉంది కదా. ఇక ఇంత వచ్చేసింది అన్నట్టు మనకు పాయింట్. అంటే మన కింది నుంచి ఈ లైన్ దీంట్లో కలుపుకోవాలి అన్నట్టు. ఇది మళ్ళీ ఖర్చు ఇప్పుడు వచ్చింది కదా ఈ లైన్కి ఈ లైన్కి ఇక్కడికి వచ్చింది అన్నట్టు మనకు. ఈ లైన్ ఈ లైన్ కరెక్ట్ వచ్చేసిందంటే మనకు నెక్స్ట్ వచ్చేసి first point, second point, fourth point అయింది. ఇది ఫిఫ్త్ పాయింట్ అనుకోండి, ఇది ఫిఫ్త్ పాయింట్. ఈ ఫిఫ్త్ పాయింట్ అయిన తర్వాత నెక్స్ట్ అసలుది డిసైడ్ చేసుకునేది ఇక్కడ ఉంది. ఇప్పుడు ఇవన్నీ మీకు ఫైవ్ పాయింట్స్ అయితే ఈజీగా వస్తాయి. మీకు అర్థం కాని పాయింట్ ఏంది, ఇంకా సిక్స్త్ పాయింట్, సెవెంత్ పాయింట్ నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇదిగోండి మనం బ్లౌజ్ని ఇలాగే డబుల్ ఫోల్డ్ చేసి ఇలాగే పెట్టేసుకోండి. ఇదిగోండి పెట్టుకున్నారా? వాళ్ళది నెక్కు పెద్దగా కావడం వట్టిగా నార్మల్గా చూస్తే ఇంతవరకు ఉంది. ఇంతవరకు ఉంటే చాలా పెద్దగా అయిపోతుంది. నిన్న నేనైతే నాకు ఇక్కడ ఉన్నా కాబట్టి నాకు తెలుస్తుంది. మీకు ఇంచుల ప్రకారం చెప్తే చూడు, ఆరున్నర ఇంచులు పెట్టుకున్నారు. అసలు నెక్కుకు ఆరున్నర ఇంచులు ఉంటుందా? ఉంటది. మీదికి నెక్కు పెట్టిండ్రు కాబట్టి ఉంటే ఉంటది అనుకుందాం, కానీ ఈ సైజుకు ఉండదు. కొంచెం పెద్ద, కొంచెం ఇంకా లావు ఉన్న వాళ్ళకు ఉంటది. ఆరున్నర ఉండదు, ఆరు ఉంటది. అందరికంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ ఉంటుంది. నెక్కు పెద్దగా అయినా కొద్దీ మనం ఈ భుజం అనేది ఎక్కువైపోతుంటది, అంటే షోల్డర్ అనేది ఎక్కువైపోతుంది. నెక్కు డీప్ అయినా కొద్దీ షోల్డర్ అనేది తగ్గుతుంటది. చాలా మంది తెలియని విషయం ఇది. ఆరు పెట్టుకుందాం. ఆరు పెట్టుకున్న తర్వాత నెక్ పెట్టుకుందాం. నెక్ పెట్టుకునే ముందు వాళ్ళ ఫీట్ ఎంత ఉంది, వాళ్ళు ఇంత తొడగగలుగుతారు. షోల్డర్ జారుతుందంటే ఇది రెండున్నర ఉంది, అటు కుట్లకు పోకముందే అంటే నార్మల్గా మనము నాలుగు వేళ్ళు పెట్టుకోవాలి. ఇది అసలు మెజర్మెంట్. మీకు తెలవడానికి చూపించడానికి ఇదిగోండి కుట్లు అయ్యే వరకల్లా రెండున్నర అవుతుంది. రెండున్నర కొంచెం తక్కువ కావాలి, ఎందుకంటే ఆమె భుజం జారుతుంది. మళ్ళీ జారకుండా మనము అస్సలు పాయింట్ ఏంది అంటే ఐదో పాయింట్ అయిపోయినాక ఇది సిక్స్త్ పాయింట్. షోల్డర్ అనేది మనం డిసైడ్ చేసుకునే పాయింట్. ఇది ఆరు ఇంచులు ఉంది. ఆరు ఇంచులల్లా ఇది రెండున్నర, ఇది మూడున్నర.
మూడు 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 ఆరు ఇంచులు ఉంది. అంటే ఎగ్జాక్ట్గా ఇది రెండున్నర అవుతుంది కుట్టేసరికి, ఇది రెండున్నర మూడు అవుతుంది, వన్ ఇంచ్ తగ్గుతుంది. కాబట్టి మనము ఇక్కడ మూడు ఇంచులు ఇక్కడ మూడు ఇంచులు పెట్టుకునేది ఈ నెక్ ప్రకారం డిసైడ్ అయ్యింది. చాలా మంది మాకు చెస్ట్ లూజ్ ఇంత ఉంది, కింద రౌండ్ ఇంత ఉంది మా బాడీది బ్లౌజ్ది, మాకు ఈ బ్లౌజ్ గురించి చెప్పమని అడిగారు, కామెంట్ చేసిండ్రు. మీకు ఇది నలభై సైజు, ఇది ముప్పై ఐదు సైజు, ముప్పై ఎనిమిది వస్తుంది, ముప్పై ఐదే వస్తుంది చుట్టుకొలత. ఈ సైజు ప్రకారంగా కట్ చేస్తే ఏముంది, మీరు ఈ రెండు చెప్పిండ్రు, నేను ఇవన్నీ చెప్పిన, కానీ ఈ నెక్కు చెప్పండి నేను ఎట్లా చెప్పాలి? నెక్కు మీదికి ఉంది, మీది నెక్కు మీరు కింది పెట్టుకున్నారనుకోండి, మీరు ఐదు ఇంచులే పెట్టుకోండి, ఐదున్నరనే పెట్టుకోండి. ఈ ఫార్టీ సైజుకి ఐదున్నర పెట్టుకోండి. ఇప్పుడు చెప్తున్నాను కదా, వాళ్ళ కామెంట్ ప్రకారం వాళ్ళు forty size thirty five size అన్నట్టు చెప్పిండ్రు, వాళ్ళు ఐదున్నర పెట్టుకోండి. నెక్కు డీప్ ఉంటే, నెక్కు డీప్, ఈ నెక్కు డీప్ ఎంత ఉన్నది, కిందికి వెళ్ళి సెవెన్ అండ్ హాఫ్ ఉంది. కిందికి వెళ్ళి సెవెన్ అండ్ హాఫ్ ఉన్నప్పుడు ఈ మెజర్మెంట్ పెట్టుకోండి. అర్థమైంది అనుకుంటా. నెక్కును బట్టి మనకు షోల్డర్ డిసైడ్ అవుతుంది. ఈ పాయింట్స్ మాత్రం మీరు చెప్పిన విధంగా ఏమ థర్టీ ఫైవ్ అయినా ఫార్టీ అయినా ఈ సైజులు చేంజ్ కావు. ఫైవ్ పాయింట్స్ వరకు అస్సలు చేంజ్ కావు. సిక్స్త్ పాయింట్ సెవెంత్ పాయింట్ ఒకటి చేంజ్ అవుతుంది. ఒక్కసారి చూసుకోండి మీరు. మళ్ళీ ఇక్కడ ఎంత పెట్టినామో ఇక్కడ అంతే పెట్టాలి. ఇది కొంచెం కుట్టుకు లోపలికి పెట్టుకుందాం, షోల్డర్ పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇది వాళ్ళ బ్లౌజ్ మెజర్మెంట్. ఇది చూస్తేనే తెలిసిపోతుంది, తగ్గించుకోవాలి కట్ చేసుకునేటప్పుడు. మళ్ళీ రెడీ టు ఇక్కడ టూ అండ్ హాఫే ఉంటుంది. ఇది జారది ఇప్పుడు షోల్డరు. ఓకే, ఇప్పుడు మళ్ళీ సరే ఇది ఇంత పెట్టుకున్నారు, ఇది ఇప్పుడు ఆమెది ఫరక్ అనిపిస్తుంది మనకు. మనం ఏం చేద్దాం చూద్దాం ఒక్కసారి. ఇది నేనైతే చూసి తక్కువ చేస్తాను, ఆమ్ రౌండ్ బ్లౌజ్ తోటి కొలిసి మీకు కూడా చూపిస్తాను. ఇది సెవెన్ ఉంది, సెవెన్ మనకు సరిపోతుందా? ఇదిగోండి ఇట్లా చూద్దామా. నైన్ ఉంది, నైన్కి ఇంకా కొంచెం ఇది బాక్స్ వేసుకుందాం ఫస్ట్. ఇది బాక్స్ వేసుకుంటప్పుడు చాలా గమనించాల్సిన పాయింట్ ఏంటంటే ఇక్కడ సిక్స్ ఉన్నప్పుడు ఇక్కడ సిక్స్ ఉండాలి. ఇది బాక్స్ వేసుకుంటప్పుడు చాలా గమనించాల్సిన పాయింట్ ఏంటంటే ఇక్కడ సిక్స్ ఉన్నప్పుడు ఇక్కడ సిక్స్ ఉండాలి. కొంచెం క్రాస్ అయిపోతుంది చాలా మందికి తెలియక, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అసలు ఈ ప్రాసెస్ తెలియదు. ఎప్పుడైనా హైట్ పెట్టుకున్నప్పుడు హైట్ రెండు సార్లు కొలుసుకోవాలి, నెక్ పెట్టుకున్నప్పుడు ఇది కూడా రెండు సార్లు కొలుసుకోవాలి, ఇది కూడా రెండు సార్లు కొలుసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం చుట్టూ డ్రా చేసి చూద్దాం ఒకసారి.
ఇలాగా చేసిన తర్వాత ఇప్పుడు ఈ రౌండ్ కరెక్ట్ ఉందా వాళ్ళ బ్లౌజ్కి చూసుకోండి ఒక్కసారి. ఇది కరెక్ట్ రాకపోతే మనం చేంజ్ చేయాలి, కంపల్సరీ చేంజ్ చేయాలి. ఇదిగోండి రాలేదు, చూడండి ఎంత పెద్దగా అయిపోయింది. పెద్దగా అయిందంటే తప్పే కదా. దాన్ని మనం ఎలా సరి చేసుకోవాలి, ఇది పాయింట్. ఇది పెద్దగా అయింది అన్నట్టు అంటే ఇది మీదికి జరపాలి, దీనివల్ల చేంజ్ అవుతుంది. హాఫ్ ఇంచు మీదికి జరిపేసి చేంజ్ చేస్తున్నాను చూడండి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ లాగా ఇప్పట్లాగానే గీసుకొని ఇప్పట్లాగానే గీసుకోండి. ఇలా ఇట్లా పెట్టి ఇప్పుడు సంక రౌండ్ కొలుసుకోండి. చూడండి ఎగ్జాక్ట్గా వచ్చింది కదా. ఆర్మ్ రౌండ్ అంతా సేమ్ వచ్చిందా, ఇక నెక్ దగ్గర సేమ్ వచ్చిందా, ఇది కరెక్ట్ వచ్చింది. అంటే మీకు ఎప్పుడన్నా పొరపాటున ఈ చెస్ట్ పాయింట్ ఆర్మ్ పాయింట్ కలవకపోతే ఏం చేసుకోవాలి అన్నది తెలిసిపోయిందా. ఈ పాయింట్ ఈ పాయింట్ రెండు పాయింట్లు తెలిసినవి అన్నట్టు. ఇది చాలా డిసైడ్ అయ్యే పాయింట్. ఓకే ఫ్రెండ్స్, మీరు వీడియో చివరి వరకు చూడండి. ఇదిగోండి, ఇది మార్క్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే దీన్ని ఇప్పుడు కట్ చేయడం ఒకటి ప్రాసెస్. కొత్త వాళ్ళకి ఈ రౌండ్ ప్లేస్లో ఈ ఆర్మ్ రౌండ్ ప్లేస్లో కట్ చేయడం తెలియదు, మళ్ళీ ఏది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఎలా కట్ చేయాలని. ఇప్పుడు మనం కింది పార్ట్ నుంచి కట్ చేద్దాం, ఇక్కడ సైడ్ నుంచి కట్ చేయొచ్చు. ఖర్చుకి ఎట్లా పెట్టుకున్నామో అట్లా ఆ ప్లేస్ నుంచి స్టార్ట్ చేసుకోండి. మళ్ళీ మర్చిపోయి చాలా మంది కొత్త నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ రెండు మూడు లైన్లు వస్తే ఏ లైన్ అనేది కన్ఫ్యూజ్ అవుతారు. మీరు గుర్తు పెట్టుకోండి కట్ చేసుకునేటప్పుడే, మార్క్ పెట్టుకున్నాక కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ కట్ చేయాలి అన్నట్టు. ఇది ఎక్స్ట్రా కట్ చేయొద్దు, కత్తెర పోతే మళ్ళీ మనకు ముందు పాటు కట్ చేసుకున్నప్పుడు ఈ క్లాత్ అనేది సరిపోదు, మనం క్రాస్ పెట్టుకుంటాం కదా. అందుకని ఎక్కడ వరకు ఉందో కొంచెం ఎక్కువ కత్తెర పట్టే విధంగా కట్ చేసుకోవాలి. కత్తెర ఎక్కువ ఓపెన్ చేయాలి. ఈ రౌండ్ ప్లేస్లో కత్తెర ఇలా ఓపెన్ చేసి ఇట్లా తిరగాలి. ఇట్లా ఇదిగోండి. నా ట్రైనింగ్ క్లాసులలో అయితే ఉన్నది కత్తెర పట్టే విధానం. ఈ పెద్ద ఉన్న ప్లేస్లలో మూడు పెట్టాలి, కొత్త వాళ్ళకి చాలా మందికి తెలియదు. చిన్న ఉన్న దాంట్లో ఒకటి పెట్టాలి. ఇలా పెట్టుకొని పట్టుకోవాలి, కంఫర్ట్గా ఉంటుంది కత్తెరను పట్టుకోవడం. ఇదిగో ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్ కట్ చేయాలి. నెక్ కూడా ఇక ఇలా వేళ్ళతోటి కిందికి పెట్టి కత్తెరని ఇలా పట్టుకోవాలి. క్లాత్ని బ్లౌజ్ని అటు ఇటు తిప్పొద్దు, ఇలా ఓపెన్ చేయాలి. ఎక్కువ ఓపెన్ చేసి దీన్ని ఇట్లా రౌండ్ తిప్పేయాలి. రౌండ్ అయిపోయే వరకు కత్తెర ఎండు కావద్దు, మన ఎండు కావద్దు. ఓపెన్ ఎక్కువ చేయడం వల్ల కరెక్ట్ వస్తుంది. ఇలా షోల్డర్ జారుతుంది అనిపించినప్పుడు ఒక చిన్నగా క్రాస్లో ఈడ కట్ చేయాలి, కుట్టేటప్పుడు క్రాస్లు వేసుకోవాలి. ఓకే, మళ్ళీ దీనికి స్ట్రేట్గా మనకు వీపు డాట్స్ అనేటివి ఇలా పెట్టుకోవాలి. ఇది స్ట్రేట్ ఉండాలి వేసేటప్పుడైనా ఫోల్డింగ్ చేసేటప్పుడైనా. ఇలా కరెక్ట్గా వీపు డాట్స్ పెట్టుకొని నాకు ఇక్కడ పావించి ఇక్కడ పావించి పెట్టుకొని ఈ నెక్ ప్రకారంగా కిందికి దించుకోవాలి. నెక్ ప్రకారంగా దించమంటే చాలా మంది ఏం చేస్తుంటారంటే ఈ నెక్ పెద్ద ఉంది కదా అని ఇప్పుడు ఆయన ఇక్కడ ఇక్కడి దాకా పెట్టుకోవద్దు, వన్ ఇంచే ఉన్నామని. మినిమం నాలుగు నాలుగున్నర ఇంచు వరకు లాస్ట్ హై నెక్ అయితే నాలుగున్నర పెట్టుకోవాలి, ఇంత నెక్ అయితే నాలుగు, చిన్న నెక్ అయితే మూడున్నర చాలు, లాస్ట్ మూడు మూడు వరకు అలా చాలు. ఓకే, బ్యాక్ పట్ అయితే అయిపోయింది కదా. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదన్నా కావలిస్తే కంపల్సరీ కామెంట్ చేస్తే చెప్తాను. ఒక్క చాలా మంది ఏం అడుగుతున్నారంటే కామెంట్లో chest point waist point chest point చెప్పి బ్లౌజ్ కటింగ్ చెప్పండి అంటున్నారు. ఆ విధంగా చెప్పడం చాలా కష్టము, ఎందుకంటే మీ రెండే చెప్పడం వల్ల ఈ మార్కింగ్ అయితే first point second point third point మాత్రమే ఉంటది. మనం అసలు డిసైడ్ చేసేది షోల్డరు, నెక్. ఈ నెక్ ఎంత ఉందో చెప్పండి కింది నుంచి చెప్తే మాత్రము మన ఛానల్లో చాలా విధాలుగా నెక్కును బట్టి ఉన్నాయి. అప్పుడు చూసుకోండి షోల్డర్ పెట్టే విధానంలో. ఈ అందరికి కన్ఫ్యూజ్ అయ్యేది ఈ షోల్డరు ప్లస్ ఆము, దాని గురించి తెలిసిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.